ఎత్తలేవులే, ఆడ పెట్టు కింద. చాలా బరువు ఉంటుంది, ఎత్తలేవులే. తే ఇటదే. బా బా, నువ్వు బ్యాగ్ మోసే రోజులు ఇంకా చాలా ఉన్నాయి. Hi friends, welcome to our channel Santhi MPL Vlogs. నిన్ననే మేము నిన్న ఈవినింగు మోర్కి వెళ్ళాము కొన్ని సరుకులు తీసుకోవడానికి అనేసి. ఇదిగోండి తీసుకొచ్చాము. ఈ మంత్ కొన్ని తక్కువే తెచ్చాము, ఎందుకంటే ఉన్నాయి కొన్ని, లేనేటివన్నీ తెచ్చుకున్నాము. ఏమేమి తీసుకొచ్చినా మోర్కి వెళ్ళి అనేసి చూపిస్తాను మీకు మొత్తము, చూసేయండి. కోటి విద్యలు కూటి కొరకు అన్నారు. పేదవాళ్ళైనా బాగా ఉండేవాళ్ళైనా తినేటివి తింటేనే ఆరోగ్యంగా ఉంటాము. దేనికి తక్కువ చేసినా కూడా కడుపుకు తక్కువ చేసుకోవద్దు మనము. సో మనకు హెల్త్ బాగుంటేనే మనము ఇంకా 10 రూపాయలు సంపాదించుకోగలుగుతాము. ఇదిగోండి మోరుకెళ్ళి పెసరపప్పు, ఇది వచ్చి రస్క్, అంటే కాఫీ కానీ టీలో కానీ అద్దుకొని తింటాం కదా. ఇది వచ్చి 100 రూపీస్. ఇంకా జ్యూసులు ఇవి తీసేసినావా ప్యాకెట్లో నుంచి? ఎందుకు
నేను తిన్నా ఆకలించే.
తిన్నావా? ఓకేలే, పర్లేదులే. బాదం పప్పు కూడా తీసుకొచ్చా. నేను స్నానం చేస్తా అంటే కార్తీక మొత్తము తీసేసి కొన్ని తినేసింది, అయినా పర్లేదు. అవైతే జ్యూస్ ప్యాకెట్లు బాగా ఇష్టంగా తాగుతుంది కార్తీక.
ఉప్మా.
ఉప్మా రవ్వ ఇక్కడే కింద పెట్టు, కింద పెట్టు. ఉప్మా రవ్వ,
ఎన్ని లైన్లు పెట్టాలి?
ఇది గోధుమ పిండి.
ఇది.
ఆశీర్వాద్ గోధుమ పిండే తింటాము, ఇంకా ఏది తినము. Salt, Tata salt same. ఇప్పుడు సాల్ట్ కానీ ఆశీర్వాద్ కానీ ఇవే మామూలుగా మేము యూజ్ చేసేది ఎప్పటి నుంచో కూడా. మైదా పిండి అలా అంతా ఏం తినము. ఈ ఆశీర్వాద్తోనే పూరీలు కూడా చేసుకుంటాము. టేస్ట్ ఉన్ని లేకపోని ఆశీర్వాద్ పిండితోనే పూరి కానీ చపాతీ కానీ ఏదైనా సరే దాంతోనే చేసుకుంటాము. ఇది వచ్చి నన్నారి జ్యూస్. ఇది వచ్చి 160 అంట. ముందైతే 100కే ఇస్తా ఉన్నారు. ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయింది కదా, సమ్మర్లో జ్యూస్లు ఏవైనా సరే రేట్ ఎక్కువగానే ఉంటాయి. ఇవి వచ్చి బేకింగ్ పౌడరు, షాంపూలు ఇవన్నీ తీసుకొని అంటే ఈ డవ్ షాంపూ ఒకటి ఇచ్చారనమాట ఫ్రీగా. పెసరపప్పు, ఈ పెసరపప్పు వచ్చి పొంగలికి, ఇవి వచ్చి
మా, ఇదేంటి మా?
పులగం చేసుకుంటాం కదా దానికనమాట. ఇవి వచ్చి యాలుకలు.
ఇదేంటి మా?
ఇవెంత తెలుసా? ప్యాకెట్ 100 పడింది. అదే బయట అయితేనా 80 70 ఉంటుంది.
ఇదేంటి మా?
ఇక్కడైతే 100 రూపాయలు పడింది మోర్లో. ఇదైతే బిల్ అనమాట. చూడండి బిల్లు మొత్తం ఎంత అయిందో చూపిస్తా మీకు.
ఇదేంటి మా?
576 రూపాయలు మొత్తము. అంటే 576 రూపాయలు అంటే ఇదిగోండి ఈ నన్నారి జ్యూస్ వేరే చోట తీసుకొచ్చిన. ఇంకా ఏంటి ఈ షాంపూలు వేరే చోట తీసుకొచ్చిన. సో వీటికన్నిటికీ కూడా ఈ బిల్ వేసి ఇచ్చారు.
ఇదేంటి మా?
ఈ బిల్లు అదే ఆ ఉప్పు
ఆ? ప.
576 రూపాయలు మొత్తానికి. నిన్న మోర్కెళ్తే ఇవన్నీ తీసుకొచ్చినాను. 576 రూపాయలు ప్లస్ మళ్ళీ ఇది 160, మొత్తం వచ్చి 1000 రూపీస్ అయితే అయ్యింది నిన్న. ఇంకేమున్నాయి? ఏం లేవు కదా. ఏంది పెరుగు తీసుకొచ్చి అట్లే పెట్టేసినాము కదా. చూడండి నిన్న నైటు వస్తూ వస్తూ పెరుగు తీసుకొచ్చినాం, మర్చిపోయినాము. బ్యాగ్లోనే అలానే పెట్టేసిన, మర్చిపోయినా. ఇంకా పడేయాలి ఇది. ఇవి మోర్కెళ్ళి నేను తీసుకొచ్చిన సామాన్లన్నీ కూడా. ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో మండే అంటే సోమవారం అంటే చాలా పనులు ఉంటాయి. నేనైతే ఇప్పుడే స్నానం చేసి వచ్చా. ఇంకా ఈరోజు చాలా లేట్ అయిపోయింది అన్నీ క్లీన్ చేసుకునేసరికి. సండే చికెన్ మటన్ అన్నీ తెచ్చుకుంటాము, తినేటప్పుడు బాగా తినేస్తాము. కానీ సోమవారం మా గిన్నెలు కానీ తర్వాత ఇల్లు క్లీన్ చేసుకోవడం కానీ చాలా ఇబ్బంది అనిపిస్తుంది. నాకైతే ఏమనిపిస్తుంది అంటే, అబ్బాయి చికెను మటన్ తెచ్చుకోకూడదురా స్వామి దేవుడా, ఈ గిన్నెలు క్లీన్ చేసుకోలేక ఇల్లు క్లీన్ చేసుకోలేక, సో మానుకుంటేనే మేలు అనిపిస్తుంది చికెన్ మటన్ తినేది. ఈ గిన్నెలన్నీ కడిగేసా. ఇంకా టిఫిన్ చేయాలి. టిఫిన్లోకి godhuma pindi dosa అయితే వేస్తున్నా. నేను పాప ఇద్దరమే ఉన్నాము. సో మా ఇద్దరికి 2 దోశలు వేసుకొని godhuma pindi దోశలు తిందాం అనుకుంటున్నాము. godhuma pindi dosa నేను ఎలా తయారు చేస్తానో చూడండి, చూపిస్తాను. సో ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే చిన్న లైక్ చేయండి. నిన్న మోర్కెళ్ళి కొన్ని సామాన్లు తీసుకొచ్చినాము.
నిన్నటి వ్లాగు అంటే నిన్న ఈవినింగ్ వ్లాగు, తర్వాత ఈరోజు morning వ్లాగ్ వచ్చి అప్లోడ్ చేస్తాను. సో చూసి లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, దయచేసి ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ అందరూ. ఇప్పుడే స్నానం అయింది, ఇంకా వంట చేయాలన్నమాట. వంట కాదు, టిఫిన్ చేయాలి. కూరగాయలు ఆమె వచ్చింది, కూరగాయలు అయితే కూరగాయలు అన్నీ అయిపోయినాయి ఇంట్లో. ఇంకా కూరగాయలు ఆమె వచ్చింది. గోగాకు తీసుకున్నా, ఎర్ర గోగాకు తెల్ల గోగాకు రెండు కలిపి దాన్ని ఏమంటాము మేమైతే మెరుము అంటాము, కొన్ని ఊర్లలో పచ్చడి అంటారు కదా. సో గోగాకు కారం చేస్తున్నా, ఎర్ర గోగాకు తెల్ల గోగాకు రెండు తీసుకున్నా. గోగాకు కారం చేద్దామనేసి సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంకా 2-3 రోజులైనా ఉంటుంది అనమాట చెడిపోకుండా, అందుకనేసి తీసుకున్నా. ఈరోజు మధ్యాహ్నం భోజనం లేకి గోగాకు కారం. ఇక్కడ godhuma pindi dosa అయితే వేస్తున్నా. ఇప్పుడే ప్యాకెట్ ఓపెన్ చేసా. ముందుగా అయితే godhuma pindi దోశకు ఒక కప్పు godhuma పిండి వేసుకొని తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి. సాల్ట్ అయిపోయింది అందుకనేసి రాళ్ళు ఉప్పు అయితే వేస్తున్నా. కొంచెం బేకింగ్ పౌడర్, కొంచెమే, చాలా ఏం అవసరం లేదు. మనము దోశ పిండికు మామూలుగా దోశ పిండి వేసుకుంటాం కదా, అట్లా దోశ పిండిలా కలుపుకోవాలి. మరీ పలుచగా లేకుండా గట్టిగా లేకుండా మీడియంగా కలుపుకోవాలి. నీళ్ళన్నీ పోసుకొని దోశ పిండిలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత dosa వేసుకోవడమే. చాలా మంచిది ఆరోగ్యానికి కూడా. గోధుమ చపాతీలు ఎంత మంచిదో ఆరోగ్యానికి, godhuma pindi dosa కూడా చాలా మంచిది ఆరోగ్యానికి. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఉంటలు లేకుండా బాగా కలుపుకొని dosa వేసుకోవాలి. ఈ ఉంటలు ఉంటలు ఉంటే సరిగ్గా రాదు dosa. ఇంకా మధ్య మధ్యలో ఉంటలు ఉంటలుగా ఉంటే తినేదానికి కూడా ఏమీ బాగుండదు కదా. సో బాగా కలుపుకోవాలి ఉండలు లేకుండా. విస్కర్ ఉంటుంది, దాంతో అయినా కలుపుకోవచ్చు. సో ఆ విస్కర్తో కలుపుకునే కన్నా చేత్తోనే కలుపుకునేది బాగుంటుంది. ఎలా కావాలంటే అలా కలుపుకోవచ్చు మనం. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది.
ఓ పక్క బాగా కాలిన తర్వాత ఇంకో పక్క కూడా కాల్చుకోవాలి. ఈ విధంగా బ్రౌన్ కలర్ వస్తేనే బాగుంటుంది dosa. ఈ విధంగా కాలినాక ఫైనల్గా అయితే పైన ఆయిల్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇదో కార్తిక, పట్టు dosa. తేనె వేసుకొని దాంట్లో తిను, సరేనా? ఏం dosa అది చెప్పు? <laughs> godhuma pindi dosa చెప్పు.
గోవింద dosa.
Very good. <laughs> ఇంకో తేనె వేసుకొని తినిపో. ఇంపా ఎండకు ఉండలేకనే ఉండాము, ఎండల్లో చాలా వేడిగా ఉంది. చెమటలు చూడండి ఒకసారి. ఫ్యాన్ వేసిండాము అయినా కూడా చెమటలు కారిపోతున్నాయి. Dosa వేసిన సూపర్గా టేస్ట్ ఉంటుందండి godhuma pindi dosa.
Mummy
దోశలే చాలా కమ్మగా ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. మళ్ళీ చాలా టేస్ట్ ఉంది. కార్తీక చూడండి.